ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ మే నెల ఆరో తారీఖున దేవుడు మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కృప వెంబడి కృపతో అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవానికి వందనాలు. నీ కృప మా ఎడల హెచ్చుగా ఉంచినందుకు నీకు వందనాలు. మీ ఉన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈరోజు ఈ విధంగా సజీవులుగా ఉన్నామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప ఉంది ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా నీకు వందనాలు. పగల ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదని సెలవిచ్చిన దేవుడు తండ్రి నీకు వందనాలు. ఎంతో వేడిమి వస్తున్నప్పటికీ ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి మంచి ఆరోగ్యం దయచేయమని సన్నిధానంలో అడుగుచున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గంలో పరిగెత్తెదను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. దావీదు గారు సెలవిస్తున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గంలో పరిగెత్తెదను అనేసి సెలవిస్తున్నారు. మన హృదయం ఎప్పుడైతే విశాలపరచబడుతుందో, ఎప్పుడైతే దేవుడు మన యొక్క హృదయాన్ని విశాలపరుస్తారో అప్పుడు మనమంట దేవుని యొక్క ఆజ్ఞల మార్గమున పరిగెట్టడానికి అవకాశం ఉంటుందంట. కాబట్టి మన యొక్క హృదయం విశాలంగా ఉంచుకునేవారిగా, దేవుని యొక్క మాటలతో నింపుకునేవారిగా, దేవుని యొక్క ఆజ్ఞల మార్గమున నడిచే విధంగా మనము నడుచుకోవాలంట. మన హృదయం అంతా దేవుని యొక్క మాటలతో, మన హృదయం అంతా దేవుని యొక్క ఆజ్ఞల మార్గము గుండా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేసేవారిగా ఉండాలి. మన యొక్క హృదయం ఎప్పుడైతే విశాలపరు పరచబడుతుందో అప్పుడు దేవుని యొక్క ఆజ్ఞల మార్గం గుండా మనం పరిగెత్తగలం. ఇక్కడ ఆయన ఆ విధంగా సెలవిస్తున్నారు, నా హృదయమును విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గం పరిగెత్తెదను. మనము కూడా దేవుని యొక్క ఆజ్ఞల మార్గం గుండా మనం పరిగెత్తేవారిగా, దేవుని యొక్క ఆజ్ఞల మార్గాన్ని మనం ఎంచుకునేవారిగా, దేవుని యొక్క ఆజ్ఞల గుండా మనం వెళ్ళేవారిగా, దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చున్నారో దాన్ని అనుసరించేవారిగా మనము ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవునితో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఆయన ఆజ్ఞల మార్గం గుండా నువ్వు వెళ్తున్నావా? ఆయన ఇచ్చిన ఆజ్ఞల మార్గము చొప్పున నువ్వు నడుచుకుంటున్నావా? ఏ స్థితిలో నీవు ఉంటున్నావు? ఏ స్థితిలో నువ్వు నడుస్తున్నావు అనేది దేవుడు మనల్ని ఒకసారి పరిశీలన చేసుకోమని సెలవిస్తున్నారు. కాబట్టి మన హృదయం విశాలపరచబడాలి. మన హృదయంలో ఎటువంటి కక్షలు, కుట్రలు, ఎటువంటి విధమైన కీడును మనము హృదయంలో ఉంచుకోకుండా మన హృదయం విశాలంగా ఉంచుకోవాలి. దేవుని ఆజ్ఞల మార్గము గుండా మనము పరిగెత్తాలి, వెళ్ళాలి. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మహిమగల రాజా, మహిమోన్నతుడా, అయ్యా సింహాసనాసీనుడైన గొప్ప దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మీకు వందనాలు. అయ్యా మమ్మల్ని ఎంతగానో పోషిస్తున్న దేవ, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మరొకసారి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా హృదయము అయ్యా విశాలపరచండి. మీ ఆజ్ఞల మార్గం గుండా మేము వెళ్ళడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.